మనం బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. పటాన్‌చెరు కాంగ్రెస్ పంచాయతీ గాంధీ భవన్కు చేరింది. పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ను పటాన్‌చెరు కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థి Kata Srinivas గౌడ్ కలిశారు. గాంధీ భవన్కు Kata Srinivas గౌడ్ వర్గీయులు భారీగా చేరుకున్నారు. నియోజకవర్గంలో ఒరిజినల్ కాంగ్రెస్ నేతలకు ప్రాధాన్యం ఇవ్వటం లేదని మహేష్ కుమార్ గౌడ్కి కాట వర్గీయులు ఫిర్యాదు చేశారు. ఇటీవల కాంగ్రెస్ పార్టీలో చేరిన బీఆర్ఎస్ ఎమ్మెల్యే Gudem Mahipal Reddy పటాన్‌చెరు నియోజకవర్గంలో పెత్తనం పెరిగిందంటూ అసహనం వ్యక్తం చేశారు.
మరీ ఘోరం అయిపోయింది అమ్మ
ఇక పటాన్‌చెరులో కాంగ్రెస్ పంచాయతీకి సంబంధించి మా కరస్పాండెంట్ రాజు ఫోన్ లైన్లో మరిన్ని వివరాలు అందించడానికి సిద్ధంగా ఉన్నారు. రాజు.
రైట్ రవి, పటాన్‌చెరు నియోజకవర్గ కాంగ్రెస్ పంచాయతీ వర్గపోరు మరోసారి గాంధీ భవన్ కు చేరింది. ముఖ్యంగా ఇటీవల కాంగ్రెస్ లో చేరినటువంటి బీఆర్ఎస్ ఎమ్మెల్యే Gudem Mahipal Reddy వర్గీయులకు అటు Kata Srinivas గౌడ్ వర్గీయులకు మధ్య వివాదం రాజుకుంటా ఉంది. అందులో భాగంగానే ఇవాళ టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ ను Kata Srinivas గౌడ్, ఆయన వర్గీయులు, అక్కడ ఉన్నటువంటి స్థానిక నేతలు కూడా మహేష్ కుమార్ గౌడ్ ని కలిశారు. స్థానికంగా ఉన్నటువంటి పరిస్థితులను ఆయనకు వివరించేటటువంటి ప్రయత్నం చేశారు. అంతేకాకుండా ముఖాముఖి కార్యక్రమంలో ఉన్నటువంటి భట్టి విక్రమార్కను కూడా కలిసేందుకు పటాన్‌చెరు నియోజకవర్గ నేతలు పెద్ద ఎత్తున గాంధీ భవన్ కు చేరుకొని ఆయనను కలిసేందుకు వినతి పత్రం ఇచ్చేందుకు కూడా సిద్ధమయ్యారు. దాంతో పాటుగానే పటాన్‌చెరు నియోజకవర్గంలో అటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యక్రమాల్లో ఏ ఒక్క చోట కూడా Gudem Mahipal Reddy పాల్గొనకపోవడం, కాంగ్రెస్ కండువా కూడా వేసుకోకుండా ఆయన నియోజకవర్గాల్లో ఆయన పెత్తనం కొనసాగిస్తున్నారు అనేటటువంటి కామెంట్స్ చేస్తా ఉన్నారు. దాంతో పాటుగానే మునుపు 10 ఏళ్ల పాటు కాంగ్రెస్ కార్యకర్తలను ఇబ్బంది పెట్టినటువంటి అధికారులను తిరిగి పటాన్‌చెరు నియోజకవర్గానికి ట్రాన్స్ఫర్లు ఇప్పించుకోవడంలో Gudem Mahipal Reddy తన అస్త్రం చూపించుకుంటున్నారు అనేటటువంటి కామెంట్స్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది Ravi.
Right, thank you Raju. Right.